అందరికీ నమస్కారం. ఇంకో నాలుగు రోజుల్లో మనందరికీ, ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైన మాసం వచ్చేస్తుంది. అదేంటో మీ అందరికీ తెలుసు, అదే శ్రావణ మాసం. శ్రావణ మాసం అనంగానే అందరూ ఆడవాళ్ళు అందరూ నిండుగా బొట్టు పెట్టుకుని, గాజులు వేసుకుని, పూలు పెట్టుకుని, చక్కగా చీరలు కట్టుకుని, నగలేసుకుని, ఇవన్నీ వింటుంటేనే చాలా మనసు ఆహ్లాదంగా సంతోషంగా ఉంటుంది కదా. సో శ్రావణ మాసం అనంగానే ఒక ఆనందకరమైన మాసం, ఒక మనసుకి ఆహ్లాదంగా కలిగించే మాసం. అలాగే మన లక్ష్మీదేవికి, గౌరీదేవికి మనము పూజ చేసుకునే మాసం. ఈ మాసం నుంచి దగ్గర దగ్గర ఐదారు మాసాలు మనము దేవుడికి చాలా దగ్గరలో వాళ్ళ పూజలేంటి, వ్రతాలేంటి, నోములేంటి మనము చేస్తూ ఉంటాము. మనం దేవుడికి చాలా దగ్గరలో ఉంటాము. ఇప్పుడు శ్రావణ మాసం తర్వాత భాద్రపద మాసం వినాయక స్వామికి, అలాగే ఆశ్వీజ మాసం అమ్మవారికి, కార్తీక మాసం అయితే మొత్తం శివయ్యకి, దాని తర్వాత ధనుర్మాసం, దాని తర్వాత మాఘమాసం, అన్ని మాసాలు కూడా చాలా కూడా మన దేవుడికి దగ్గరగా ఉండే మాసాలు కదండి. ఇంకా మన శ్రావణ మాసానికి వచ్చేసేటప్పటికి మనకి ఈసారి శ్రావణ మాసము ఈ ఈ శుక్రవారమే వచ్చింది. అందుకనే మనకు ఐదు శుక్రవారాలు నాలుగు మంగళవారాలు వచ్చినాయి ఈసారి. అయితే రాఖీ పౌర్ణమి ముందు శుక్రవారమే మనము వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము. సో ఈసారి మనకి వరలక్ష్మి వ్రతము వెంటనే రాఖీ పౌర్ణమి, శుక్ర శని అట్లా కలిసి వచ్చాయి. ఇంకా పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి మనకి ఇష్టమైన కృష్ణుడి కృష్ణాష్టమి. మనకి తెలియకుండానే చాలా పండుగలు ఉంటాయి కదండి శ్రావణ మాసంలో. అసలు శ్రావణ మాసం అంటేనే పండగ. అట్లానే గౌరీదేవికి ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఎలాగో మనం అందరం, మనం కళ్యాణ్ కలవని వాళ్ళు కూడా పక్కన అటుపక్క ఇటుపక్క అందరం కలుసుకుంటాము, మనం తాంబూలాలు ఇచ్చుకుంటాము, శనగలు ఇచ్చుకుంటాము. చాలా ఆహ్లాదంగా సంతోషంగా జరిగే మాసము. కొత్త కొత్త చీరలు కట్టుకుని అంతా అందంగా ఉండాలని కోరుకుంటాము. మన పిల్లలకు కూడా మన ఆచారాలు సంప్రదాయాలు తెలిసే మాసం మన శ్రావణ మాసం. మన పిల్లలకి, ఆడపిల్లలకి ఖచ్చితంగా మనం ఇవి నేర్పించాల్సిన మాసం అండి. ఎందుకంటే మన సాంప్రదాయాలు మనం నేర్పించకపోతే ఇంకెవరు నేర్పిస్తారు? మనము మనం చేసే వాటిల్లో కొంచెమైనా వాళ్ళని అందులో చేసి వాళ్ళని చేస్తుంటేనే వాళ్ళకు కూడా ఓహో ఇలా చేయాలా, ఇలా చేయాలా, ఇలా ఉండాలా అనేది మనకు తెలుస్తుంది. తర్వాత నేర్చుకుంటారులే అంటే మనకి వీలున్నప్పుడే నేర్పించేస్తే అయిపోతుంది కదా, తర్వాత అనే మాట ఎందుకు కదా. మన పిల్లలకు కూడా ఖచ్చితంగా మన సాంప్రదాయాలు నేర్పించాలి. అలాగే ఈ మనకి వరలక్ష్మి వ్రతం రోజు యథావిధంగా మనము పూజలు చేసుకుంటాము. అలాగే మిగతా నాలుగు శుక్రవారాలు కూడా లక్ష్మీ పూజ చేసుకుంటారు చాలామంది. అయితే చాలామంది జాబ్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళు కొంతమంది నైవేద్యం అనగానే ఐదు రకాలు పెట్టాలి, తొమ్మిది పెట్టాలి, పదకొండు పెట్టాలి ఇలా అనుకుంటారండి. కానీ ఇలా దయచేసి అపోహ మాత్రమే, ఇదైతే ఏమీ లేదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనమే మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, లేకపోతే ఆవిడే వస్తారు. అప్పుడు మనము ఆవిడతో గడిపితే ఆవిడ సంతోషంగా ఉంటారు. మనకి ఆవిడకి నచ్చింది ఏదో ఒకటి, ఒక పులిహోరో, ఒక పాయసమో, ఒక పొంగలో, చక్కెర పొంగలో ఏదో ఒకటి ఆవిడకి నచ్చింది చేసి పెట్టి ఆవిడ దగ్గర కూర్చుని మనం సంతోషంగా మాట్లాడుతూ ఉంటే ఆవిడ చాలా సంతోషిస్తారు. అలా కాకుండా నేను పదకొండు చేస్తానని పొద్దున్నుంచి అబ్బా మధ్యాహ్నం వరకు అక్కడే ఉండిపోయి వంటలన్నీ చేసేసి చివరికి ఆ అమ్మతో మాట్లాడే సమయం లేదనుకోండి, ఎంత చేసినా విసుగు, చిరాకు ఇవే ఉంటాయి తప్ప ప్రేమ అనేది చాలా కష్టం, గడపడానికి సమయం ఉండదు. అట్లానే అమ్మవారు మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ అమ్మవారితో గడపాలి అంటే ఆవిడ స్తోత్రాలు, ఆవిడవేవో ఒకటి మనం చదువుతూ ఉండాలి. అవన్నీ అవ్వాలంటే ముందు మనకి వంట అవ్వాలి కదండి. వంట అవ్వాలి అంటే అదే చెప్తున్నాను, దయచేసి ఐదు చేయాలి, పన్నెండు చేయాలి ఇలాంటివి పెట్టుకోకండి. వీలుంటే, మీకు ఓపిక ఉంటే, మీకు సమయం ఉంటే చేసుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏం లేదు. కానీ ఇన్నే చేయాలని మాత్రం మీరు దయచేసి అనుకోవద్దు. చేసే ఒక్క ప్రసాదమైనా చాలా శుచిగా, శుభ్రంగా, సంతోషంగా, మనసు సంతోషంగా ఉండాలి. హాయిగా చేసి ఆ అమ్మవారి దగ్గర కూర్చుని ఒకటి రెండు శ్లోకాలు మీకు సమయం లేనప్పుడు అష్టలక్ష్మి స్తోత్రమో, లేకపోతే అష్టకమో, లేకపోతే మన అష్టోత్తరమో ఏదో ఒకటి చదువుకుని అమ్మవారి దగ్గర పువ్వు పెట్టుకుని నైవేద్యం పెట్టుకుంటే ఎంత చాలండి కదండి. ఆ అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. అలాగే గౌరీ పూజ, చాలామందికి మంగళగౌరి వ్రతం చేసుకునే ఆనవాయితీ ఉండదు. అలాంటి వాళ్ళు గౌరీ పూజ చేసుకోవాలని ఉంటుంది. అయితే అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే ముందు రోజే శనగలు నానేసుకోండి, ఆ అమ్మవారి దగ్గర గౌరీ అష్టోత్తరం చదివేసుకోండి. గౌరీ అంటే అమ్మవారే, గౌరీ అష్టోత్తరం చదివేసుకోండి. ఆ తాంబూలము, ఆ శనగలు అమ్మవారికి సమర్పించండి. గౌరీ పూజ చేసేసుకున్నట్టే. మీ అదృష్టం బాగుండి లేకపోతే ఎవరైనా పక్క వాళ్ళని వీళ్ళని పిలుచుకుంటా అంటే వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి బెట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. చక్కగా అమ్మవారి ఆశీస్సులు మన మీద, మన కుటుంబం మీద ఖచ్చితంగా ఉంటాయి. దయచేసి ఏ అపోహలు పెట్టుకోవద్దు. చేసేదేదో భక్తిగా, ప్రేమగా, సంతోషంగా, శుచిగా చేసేది ఆ అమ్మవారికి పెట్టండి. అలాగే ఇంకా ముందు అసలు మనము ఈ పూజలకి చేసే ముందే శుక్రవారం రోజు అంటే శుక్రవారమే మన పూజా సామాగ్రి తీసుకుని వాటిల్ని నీట్గా కడిగేసుకుని ఇవన్నీ చేసేసుకుని ఇల్లంతా శుభ్రం చేసేసుకుని అప్పుడే మనము ముడి పదార్థాలు ఏమైతే వంటకాలు అనుకుంటున్నామో అప్పుడు అవన్నీ రెడీ చేసుకోవాలంటే ఖచ్చితంగా వాటికే గంట గంటన్నర సమయం పట్టేస్తుంది. అందుకని ముందు రోజే ఎప్పుడైతే మనం ఏ రోజైనా సరే శుక్రవారం అనుకుంటే గురువారమే, మంగళవారం అనుకుంటే సోమవారమే, ఖచ్చితంగా మనం పూజకి ముందు రోజే అన్నీ సిద్ధం చేసి పెట్టేసుకుంటే, అవి వంటకి సంబంధించినవి అవ్వచ్చు, పూజకు సంబంధించినవి అవ్వచ్చు, మనం వేసుకునే బట్టలకు సంబంధించినది అవ్వచ్చు, ఏదైనా సరే ముందు రోజే మనం అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా మన పూజ, మన వంట, మనం రెడీ అవ్వడం అన్నీ కూడా చాలా త్వరగా అయిపోతాయి. అలాగే మనం చాలా ప్రశాంతంగా కూడా ఉంటాం. ఎందుకంటే ఆ సమయంలో అవి ఇవి ఎత్తుక్కోవడమే చాలా టైం పడుతుంది, అందరికీ తెలిసిన విషయమే కదండి. సో ముందు రోజే అన్నీ సిద్ధం పెట్టుకోండి. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అండి, ఇవి మీకు కూడా తెలుసు, ఊరికే మీకు గుర్తు చేస్తున్నాను. సో ఈ శ్రావణ మాసంలో ఆ అమ్మవారు, ఆ లక్ష్మీదేవి ఖచ్చితంగా మన మీద మనకు వీలైనంత ప్రేమగా, భక్తిగా ఆవిడ్ని పూజిద్దాము. మన మీద, మన కుటుంబం మీద, ఈ జగత్తు మీద ఆవిడ చల్లని కటాక్షం మనందరి మీద కలగాలని కోరుకుంటున్నాను. నమస్కారం.